పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం రాత్రి ఒంటిగంట రెండవ భాగం చూద్దాం. రాజు చేతి గడియారం చూసుకుని 2 గంటలు అయింది అన్నాడు. మనం ఇంకా ఇక్కడ కాచుకుని ప్రయోజనం లేదు. ఈ రాత్రి ఏమీ జరిగేట్టు లేదు, పోదాం పద అన్నాడు యుగంధర్. అరగంట పట్టింది ఇంటికి చేరుకునేందుకు. యుగంధర్ లోపలికి అడుగుపెట్టాడో లేదో టెలిఫోన్ మోగింది. రిసీవర్ తీసుకుని ఎస్ యుగంధర్ here అన్నాడు. నేను రామానుజం, మీరు వెంటనే రావాలి. ఎందుకంత కంగారు, ఏం జరిగింది అడిగాడు యుగంధర్. రండి చెబుతాను, ఆలస్యం చేయవద్దు, వెంటనే రండి. సరే వెంటనే వస్తున్నాను అని రిసీవర్ పెట్టేసి కారు షెడ్లో పెట్టేసి వస్తున్న రాజును చూసి, సారీ, కారు మళ్ళీ బయటకు తీసుకురావాలి, వెంటనే రమ్మని రామానుజం ఫోన్ చేశాడు చెప్పాడు యుగంధర్. నుంగంబాకంలో పైక్రాఫ్ట్ రోడ్లోకి కారు తిప్పాడు రాజు. అదే అయి ఉండాలి రామానుజం ఇల్లు, దీపాలన్నీ వెలుగుతున్నాయి అన్నాడు యుగంధర్. గేటు తెరిచే ఉంది. తిన్నగా పోర్టికోలోకి కారు డ్రైవ్ చేశాడు రాజు. రామానుజం అతని పనివాడు పోర్టికోలో నిలబడి ఉన్నారు. ఏమిటి మిస్టర్ రామానుజం, ఏమిటి జరిగింది అడిగాడు యుగంధర్. యుగంధర్, ఆ దయ్యం ఎలైస్ని ఎత్తుకుపోయింది చెప్పాడు రామానుజం. అతని కంఠస్వరం వణుకుతోంది. అతని జుట్టు చెదిరిపోయింది. బట్టలు నలిగి ముడతలు పడ్డాయి. మనిషిని దెయ్యం ఎత్తుకుపోవడం ఏమిటి? వివరంగా చెప్పండి, స్పష్టంగా చెప్పండి. పోలీసులకి రిపోర్టు చేద్దామనుకున్నాను. దెయ్యం ఎత్తుకుపోయిందంటే నాకు పిచ్చి పట్టిందనుకుంటారని మీకు ఫోన్ చేశాను. మీరు కూడా ప్లీజ్, నేనేమీ అనలేదు, వివరంగా జరిగిందంతా చెప్పమంటున్నాను అన్నాడు యుగంధర్ రామానుజం భుజం మీద చెయ్యి వేసి. చంపివేసిందేమో యుగంధర్, ఆ దెయ్యం ఎలైస్ని చంపి తినేసిందేమో అంటూ రామానుజం ఏడవడం ప్రారంభించాడు. మిస్టర్ రామానుజం, దయచేసి దుఃఖం అణుచుకుని జరిగిందేంటో వివరంగా చెప్పండి అన్నాడు యుగంధర్. సారీ సారీ యుగంధర్, కంట్రోల్ చేసుకోలేకపోయాను అని యుగంధర్కి చెప్పాడు. తను ఎలైస్కి సినిమాకి వెళ్ళడం, సినిమా నుంచి వచ్చి తను షెడ్లో కారు పెట్టి బయటకు వచ్చి ఎలైస్ని పిలవడం, ఎలైస్ పలకకపోవడం, తనకి ఆ పుర్రె కనిపించడం, తర్వాత తల మీద ఏదో తగిలి స్పృహ పోవడం. నాకు మళ్ళీ స్పృహ వచ్చేప్పటికీ షెడ్ బయట తలుపు దగ్గర ఉన్నాను. తెలివి రాగానే ఎలైస్ జ్ఞాపకం వచ్చింది. బిగ్గరగా పిలిచాను, జవాబు లేదు. ఆ పుర్రెను చూసి భయపడి ఇంట్లోకి వెళ్ళిందేమోనని ఇంటివైపు వెళ్ళాను. తలుపు తాళం వేసి ఉంది. వెనుక వైపు పనివాడు పడుకుంటాడు. అక్కడికి వెళ్ళి అతన్ని లేపాను. అతని దగ్గర ఉన్న టార్చ్ లైట్ తీసుకుని ఇద్దరు షెడ్ వైపు వెళ్ళాము. ఆ చుట్టుపక్కలంతా వెతికాము. గొంతు నొప్పి పుట్టేటట్లు ఎలైస్ ఎలైస్ అని అరిచాను. ఎక్కడా లేదు. ఆమె హ్యాండ్ బ్యాగ్ బయట షెడ్ బయట పడి ఉన్నది. ఆ బ్యాగ్లో ఉన్న తాళం చెవి తీసుకుని తలుపు తెరిచి మీకు ఫోన్ చేశాను చెప్పాడు రామానుజం. షెడ్లోకి వెళ్ళి చూడలేదా అడిగాడు యుగంధర్. లేదు, మీలా స్పృహ లేకుండా ఆమె షెడ్లో పడున్నదేమో. ఎలైస్ అసలు షెడ్లోకి రాలేదు. షెడ్ తలుపు తెరవడానికి షెడ్ బయటే కారు దిగేసింది.
అయి ఉండవచ్చు. అయినా షెడ్లోకి వెళ్ళి చూడవద్దు, రండి వెళదాం అన్నాడు యుగంధర్. పనివాడితో సహా నలుగురు షెడ్ వైపు వెళుతున్నారు. షెడ్లో దీపం ఉందా అడిగాడు యుగంధర్. లేదు, ఎందువల్ల ఇంటి వాళ్ళు షెడ్లో దీపం పెట్టించలేదు. దీపం పెట్టించాలని నేను అనుకుంటూనే ఉన్నాను, కానీ ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను చెప్పాడు రామానుజం. రాజు వెనక్కి వెళ్ళి క్రిజ్లర్ గ్రాజు కారు గ్లవ్ బాక్స్లో నుంచి 2 టార్చ్ లైట్లు తీసుకువచ్చాడు. షెడ్ తలుపు బార్లా తెరిచి ఉంది. యుగంధర్ మాత్రం షెడ్లోకి వెళ్ళాడు. చుట్టూ టార్చి వెలుగు వేసి చూశాడు. ఎలైస్ కారులో కానీ షెడ్లో కానీ లేదు. నేల మీద టార్చి వెలుగు వేశాడు. అడుగుజాడలు కనిపించాయి. ఈ అడుగుజాడలు ఎవరెవరివో తెలుసుకునేందుకు ఈ టార్చి వెలుగు చాలదు అంటూ వెలుగు అటు ఇటు వేశాడు. తలుపు వెనక ఏదో కనిపించింది. తలుపు లాగాడు. కీచుమన్నది. తలుపు వెనక మట్టిలో రక్తము, ఒక ఎముక ఉన్నాయి. రామానుజం సోఫాలో పడుకున్నాడు. యుగంధర్, రాజు కిటికీ దగ్గర నిలబడి షెడ్ వైపు చూస్తున్నారు. షెడ్ దగ్గర ఆర్క్ లైట్స్తో పోలీసులు హడావుడిగా ఉన్నారు. గేటు ముందు 2 పోలీసు వ్యానులు, ఒక జీపు ఆగి ఉన్నాయి. పోలీసులు మాత్రం ఏం చేయగలరు యుగంధర్? మనిషి చేసిన పని అయితేగా అన్నాడు రామానుజం. యుగంధర్ జవాబు చెప్పలేదు. చెప్పాలని లేదు. యుగంధర్కి అంతా అయోమయంగా ఉంది. దెయ్యాలున్నాయా లేవా అనే విషయం గురించి ఒక అభిప్రాయానికి రాలేకపోయాడు ఇంతవరకు. ఎలైస్ బతికి ఉందంటారా యుగంధర్? పోనీ ట్రంక్ రోడ్ మీద మనకు దెయ్యం కనిపించిన చోటుకి వెళ్ళి చూస్తే అడిగాడు రామానుజం. అలాగే వెళ్ళి చూద్దాం, పోలీసుల పని కానివ్వండి చెప్పాడు యుగంధర్ ఓదార్పుకి. రామానుజం ఎంత మనోవ్యధ పడుతున్నాడో యుగంధర్ అర్థం చేసుకోగలిగాడు. అంతలో పోర్టికోలో బూట్సుల చప్పుడు వినిపించింది. రండి ఇన్స్పెక్టర్ రండి అని రామానుజాన్ని ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి పరిచయం చేశాడు యుగంధర్. చాలా విచిత్రమైన కేసు యుగంధర్. ఆ షెడ్ ప్రాంతాల్లో ఉన్న అడుగుజాడలన్నీ పరీక్ష చేశాము. మీవి, రాజువి, రామానుజం గారివి, ఆయన పని మనిషివి తప్ప ఇంకెవరి అడుగుజాడలు లేవు. ఎలైస్ అడుగుజాడలు ఎక్కడా లేవు అన్నాడు స్వరాజ్యరావు. కారు షెడ్ బయట 2 అడుగుల మేర సిమెంటు చేసి ఉందిగా, ఎలైస్ ఆ సిమెంటు చప్టా మీద నడిచిందేమో, మట్టిలో అడుగు పెట్టలేదేమో అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు తల ఊపి అలా అనుకున్న ఎలైస్ను ఎత్తుకుపోయిన మనిషి షెడ్లో దాక్కుని ఉండాలిగా, గాలిలో ఎగిరి వచ్చి గాలిలో ఎగిరిపోలేడుగా అన్నాడు స్వరాజ్యరావు. ఆ రక్తము ఎముక విషయం అడిగాడు యుగంధర్. ల్యాబ్కి పంపాను, ఏ క్షణాన్నైనా ఫోన్ కాల్ వస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి యుగంధర్ అడిగాడు స్వరాజ్యరావు. సారీ ఇన్స్పెక్టర్, నేను ఇంకా ఏ అభిప్రాయానికి రాలేదు. తరువాత మీ కార్యక్రమం ఏమిటి అడిగాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఇబ్బందిగా చూశాడు. మీరు చెబుతారనుకున్నాను, మా రొటీన్ ప్రకారం చుట్టుపక్కల వాళ్ళని విచారిస్తాను అన్నాడు. అంతలో టెలిఫోన్ మోగింది. రామానుజం రిసీవర్ తీసుకుని ఆ ఉన్నారు అని ఇన్స్పెక్టర్ని పిలిచి మీకోసం అన్నాడు. 5 నిమిషాలు టెలిఫోన్లో మాట్లాడి రిసీవర్ పెట్టేసి, ల్యాబ్ నుంచి రిపోర్ట్ యుగంధర్, ఆ రక్తం మనిషి రక్తమేనట, గ్రూపు ఓ, ఆ ఎముక కూడా మనిషి ఎముకేనట చెప్పాడు ఇన్స్పెక్టర్.
ఆ రక్తం కారి ఎంతకాలం అయిందట? ఆ ఎముక ఎంత పాతది? ఇవేమైనా చెప్పారా? అడిగాడు యుగంధర్. లేదు. ప్లీజ్ ఆ రక్తం స్పెసిమెన్, ఆ ఎముక నా ఆఫీస్కి పంపమని చెబుతారా? ఓఎస్, పొద్దునే ఏర్పాటు చేస్తాను అన్నాడు స్వరాజ్యరావు. ఎలైస్ విషయం ఏమిటి? ఎవరైనా కనుక్కుంటారా లేదా? అడిగాడు రామానుజం. ప్లీజ్ మిస్టర్ రామానుజం అన్నాడు యుగంధర్. This is horrible. బుద్ధి లేక మతి చెడి రోజులు బాగాలేక ఈ దేశానికి వచ్చాము అరిచాడు రామానుజం. ల్యాబొరేటరీ తలుపు తాళం మార్చారు. ల్యాబొరేటరీ తాళం చెవులు నా దగ్గర ఉండకుండా చేశారు. ల్యాబొరేటరీ దగ్గర, నా ఇంటి దగ్గర స్పెషల్ బ్రాంచి ఏజెంట్లని కాపలా పెట్టారు. నేను ఒంటిగా ఎక్కడికి వెళ్లకుండా నాకు తోడు స్పెషల్ బ్రాంచి ఏజెంట్లు ఉన్నారు. ఈ ఏర్పాట్లన్నీ మీరేనా చేయించింది యుగంధర్? అడిగాడు రామానుజం చాలా కోపంగా. శాంతించండి మిస్టర్ రామానుజం. ఈ ఏర్పాట్లు చేశారన్న విషయం నాకు తెలుసు. మీ శ్రేయస్సు మీదే ఈ ఏర్పాట్లు చేయబడ్డాయి చెప్పాడు యుగంధర్. ఎందుకు? ఏమిటా శ్రేయస్సు? మీ భార్య ఎలైస్ అదృశ్యమైంది. ఎవరు, ఎందుకు, ఎక్కడికి ఎత్తుకుపోయారో తెలియదు. యుగంధర్, నాకు మూఢనమ్మకాలు లేవు. నేను సైంటిస్టుని, విదేశాలలో ఉండి వచ్చాను. ఎలైస్ ఇంకా బతికి ఉన్నదని నన్ను నమ్మించడానికి ప్రయత్నించకండి. ఎవరో ఏదో ఉద్దేశంతో ఎలైస్ని ఎత్తుకుపోయారని చెప్పకండి. ఎలైస్ని అని ఇక మాట్లాడలేక మొహం తిప్పేసుకున్నాడు రామానుజం. రామానుజం గారు, మీ షర్ట్ దగ్గర కనపడిన రక్తం మనిషి రక్తమే. మీ భార్య ఎలైస్ రక్తం గ్రూప్కి చెందినదే. కానీ అది అప్పుడు కారిన రక్తం కాదని తేలింది. ఆ ఎముక కూడా ఏ శ్మశానంలోనూ ఏరి తెచ్చిన ఎముక కనుక ఆ రెండింటిని బట్టి ఎలైస్ మరణించిందనుకోవాల్సిన అవసరం లేదు. పోనీ బతికి ఉందనేందుకు ఒక్క నిదర్శనం చెప్పండి. యుగంధర్ పెదవి విరిచాడు. ఏమీ లేదు. మీరు చేస్తున్న పరిశోధన ప్రాముఖ్యం మీకు బాగా తెలుసు. మీకు ఎటువంటి ఆపద కలగకుండా ఈ రక్షణ ఏర్పాట్లు చేయబడ్డాయి అన్నాడు యుగంధర్. ఎలైస్ని ఎత్తుకుపోయిన దెయ్యం నన్ను ఎత్తుకుపోకుండా మీరు ఈ స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లు ఆపగలరా? ఎలైస్ బతికే ఉందని మీరు అభిప్రాయపడుతుంటే నాకు రక్షణ ఏర్పాట్లు చేయించడం కన్నా మీ శక్తి సామర్థ్యాలని ఎలైస్ని వెతకడంలో వినియోగిస్తే బాగుంటుంది అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామానుజం. రామానుజాన్ని చూస్తే జాలేస్తుంది అన్నాడు రాజు. ఎందుకు? అడిగాడు యుగంధర్. ఎలైస్ అదృశ్యమై ఇప్పటికీ 6 రోజులైంది. మనం కానీ పోలీసులు కానీ ఏం చేశాం? ఎలైస్ జాడలు ఏం తెలిసాయి అన్నాడు రాజు. ఏం చేయగలం, ఏం చేయగలం అడిగాడు యుగంధర్. నీ ఎలైస్ని దెయ్యం ఎత్తుకుపోయింది, మేము ఏమీ చేయలేమని అతనికి చెబితే కొంతకాలం ఏడ్చి ఊరుకుంటాడు. ఏదీ తేలని సందిగ్ధంలో పడి చిత్రవద అనుభవిస్తున్నాడు అన్నాడు రాజు. దెయ్యమే అతని భార్యని ఎత్తుకుపోయిందని మనకి నిశ్చయంగా తెలియనప్పుడు ఎలా చెప్పడం? పోనీ అతనికి చెప్పనవసరం లేదు. ఈ కేసులో మనం ఏం చేయలేకపోతున్నాము కనుక ఈ కేసు ఫైలు మూసేయనా? మనం అపజయం పొందిన మొదటి కేసు అని రాసి లోపల పెట్టేయనా అడిగాడు రాజు. నీ ఇష్టం అన్నాడు యుగంధర్.
లావుపాటి అకౌంట్ పుస్తకం మూసి బల్ల మీద ఒక పక్కన పెట్టి ఒక్కసారి వెనక్కి ఆనుకుని ఒళ్ళు విరుచుకుని ఇంకో లావుపాటి అకౌంట్ పుస్తకం తీసుకున్నాడు అగర్చంద్ హీరాలాల్. అతనికి 46 ఏళ్ళు. 3 బ్యాంకులకి డైరెక్టర్, 2 బ్యాంకులకి చైర్మన్, 2 సొంత ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవి కాక 10 పెద్ద వ్యాపారాల సంస్థల అధినేత. ఆ క్షణాన అతని ఆస్తి ఎంతో చెప్పమంటే చెప్పడానికి అతనికే తెలియదు. 1 కోటో 2 కోట్లో చెప్పలేడు. అంత డబ్బున్నా అంత సంపన్నుడైనా రోజు అర్ధరాత్రి వరకు డబ్బు లెక్కలు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇంత డబ్బుండగా తను ఎందుకిలా కష్టపడాలని ఎన్నోసార్లు అనిపించింది అతనికి. కానీ డబ్బు సంపాదించడం, కష్టపడడం అతనికి బాగా అలవాటయింది. ఆ అలవాటు మానుకోవడం కష్టంగా తోచింది. హీరాలాల్కి ఒక్కడే ఒక కొడుకు, 5 ఏళ్లవాడు. సంతానం కోసం దేవుళ్ళకి మొక్కుకున్నాడు. ఎన్నో పుణ్యక్షేత్రాలకి వెళ్ళాడు. ఎన్నో పూజా పునస్కారాలు చేశాడు. పెళ్ళైన 10 ఏళ్లకి పుట్టాడు కొడుకు. హీరాలాల్ ఆస్తికి వారసుడు, హీరాలాల్ బతుక్కి వెలుగు, హీరాలాల్ ప్రాణం ఆ 5 ఏళ్ల పిల్లాడు శోభన్. భోజనం చేసి శోభన్ నిద్రపోయే వరకు అతని పక్కన కూర్చుని కథలు చెప్పి ముద్దు చేసి నిద్రపోయాక తన ఆఫీసు గదిలోకి వచ్చాడు హీరాలాల్. బల్ల మీద అకౌంట్ పుస్తకాల దొంతర ఉంది. ఆ పుస్తకాలన్నీ చూసి లెక్కలు తనిఖీ చేసి తను సంతకాలు పెట్టాలి. గోడకి ఉన్న గడియారం వైపు చూశాడు. 12 దాటి 10 నిమిషాలైంది. ఎంత లేదన్నా అరగంట పైన పడుతుంది. ఓ అకౌంట్ పుస్తకం తెరిచాడు. అంకెలు లక్షలలో ఉన్న అంకెలు తనిఖీ చేస్తున్నాడు. గడియారం టకటకా చప్పుడు తప్ప వేరే ఏ చప్పుడు వినిపించడం లేదు. అది ఎయిర్ కండిషన్డ్ గది, సౌండ్ ప్రూఫ్ గది. అతని ఇల్లు మింట్ స్ట్రీట్లో ఉంది. పగలు రాత్రిళ్ళు చాలా రద్దీగా ఉంటుంది. వచ్చే పోయే మోటారు కార్లు, సైకిల్ రిక్షాలు అన్నీ ఇన్ని కావు. జనసమ్మర్దం చాలా ఎక్కువ. రాత్రిళ్ళు కూడా ఆ వీధిలో జనం తిరుగుతూ ఉంటారు. కార్లు, సైకిలు, రిక్షాలు అర్ధరాత్రి కూడా వెళుతూ ఉంటాయి. అందుకే హీరాలాల్ తన ఆఫీసు గది, పడక గది సౌండ్ ప్రూఫ్ చేయించుకున్నాడు. హీరాలాల్ చేతిలో ఉన్న పుస్తకం మూసేసి ఇంకో అకౌంట్ పుస్తకం తీసుకున్నాడు. అలా అన్ని పుస్తకాలు తనిఖీ చేసి సంతకాలు పెట్టాడు. పనంతా పూర్తి చేసి గడియారం వైపు చూశాడు. 12 గంటల 50 నిమిషాలయ్యింది. పుస్తకాలు బల్ల మీద ఒక పక్కగా పెట్టి కుర్చీలో నుంచి లేచాడు. ఆఫీసు గదికి పడక గదికి మధ్య ఉన్న తలుపు దగ్గరకు వెళ్ళి ఆఫీసు గదిలో దీపం మార్పేసి పడక గది తలుపు తెరిచాడు. గది చీకటిగా ఉంది. బెడ్రూమ్ లైట్ ఏమైంది? బల్బు ఫ్యూజ్ పోయిందా? ఎందుకవుతుంది? ఫ్యూజ్ కాని బల్బు అమెరికా నుంచి తను తెప్పించాడు కదా. తన భార్య బెడ్రూమ్ లైట్ వెలిగించడం మర్చిపోయి ఉంటుంది. తను వెళ్ళి ఆఫీసు గది దీపం వెలిగిస్తే ఆ వెలుతురులో బెడ్రూమ్ స్విచ్ వేయవచ్చు. వెనక్కి తిరిగి తను అప్పుడే మూసి వచ్చిన ఆఫీసు గదికి పడక గదికి మధ్య ఉన్న తలుపు లాగాడు. అయినా అది రాలేదు. గట్టిగా ఉంది. బలం కొద్దీ లాగాడు. అయినా రాలేదు. డామిట్, లాక్ అయిందేమో. ఎలా అవుతుంది? తాళం చెవి తలుపుకి లేదే. మళ్ళీ లాగాడు. రాలేదు. తాళం చెడిపోయిందేమో. తాళం చెవి తిప్పకుండానే లాక్ అయి ఉంటుంది. పొద్దున చూడాలి అనుకుంటూ చీకట్లో తడుముకుంటూ పడక గదిలో బెడ్రూమ్ లైట్ స్విచ్ వేయడానికి వెళ్ళాడు. తలుపుకి ఎదురుగా గోడకి ఉంది ఆ స్విచ్.
మంచం తల దగ్గర. చప్పుడు చేయకుండా వెళ్ళాడు. చప్పుడైతే కొడుకు నిద్రలేస్తాడని. స్విచ్ వేశాడు. నీలం రంగు వెలుగుపడింది గదిలో. మంచం వైపు తిరిగాడు హీరాలాల్. అతని గుండె ఆగిపోయినంత పనైంది. క్షణం పాటు స్తంభించిపోయాడు. మంచం దగ్గర తన కొడుకు శోభన్ పడుకున్న వైపు ఎవరో నేల మీద కూర్చున్నాడు. చేతులు కాళ్ళు ఏమీ కనిపించలేదు. అంతా నల్లగా ఉంది. కానీ తల, అది తల కాదు. ఆ పుర్రెకి కళ్ళు మాత్రం ఉన్నాయి. తను చూడగానే ఆ పుర్రె తన వైపు తిరిగి తనని కళ్ళలోకి చూసింది. కేక పెట్టాలని నోరు తెరిచాడు. కానీ గొంతు పెగలలేదు. తన కొడుక్కి ఏం ఆపద కలుగుతుందోనన్న భయంతో ముందుకు ఉరకబోయాడు. కాళ్ళు కదలలేదు. తల మీద ఏదో బరువుగా పడినట్లయింది. అక్కడే హీరాలాల్ కుప్పగా కూలిపోయాడు. రండి యుగంధర్, కారణముండే మిమ్మల్ని రమ్మన్నాను అన్నాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు హీరాలాల్ ఇంటి ముందు యుగంధర్ కారు దిగగానే. కింద హాల్లో కూర్చునున్నారు హీరాలాల్, అతని భార్య ఇందుమతి. ఆమె కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. పైకి ఏడవకపోయినా హీరాలాల్ దుఃఖాన్ని ఎంతో కష్టం మీద దిగమింగుతున్నాడని తెలుస్తూనే ఉంది. యుగంధర్ని ఇన్స్పెక్టర్ హీరాలాల్కి పరిచయం చేశాడు. మీరే చెప్పండి విపులంగా అన్నాడు హీరాలాల్తో. తల మీద ఏదో తగలడం, తను స్పృహ లేకుండా పడిపోవడం వరకు చెప్పాడు హీరాలాల్. తరువాత ఎప్పుడో నాకు స్పృహ వచ్చింది. దీపం స్విచ్ వేశాను. తలుపు బార్లా తెరిచి ఉంది. మంచం మీద ఒకవైపున నా భార్య పడుకునున్నది. పక్కన శోభన్. నా కొడుకు లేడు. నా కళ్ల ముందు ఇంకా వికృత రూపం, ఆ పుర్రె కదులుతున్నట్లే ఉంది. నా భార్యని లేపడానికి కేక పెట్టాను, లేవలేదు. గదిలో నుంచి బయటకు వెళ్ళి నౌకర్లని కేకలు పెట్టి పిలిచాను. వంట మనిషి మహారాజ్, ఇంటి పనివాడు గోవింద్, నా సెక్రటరీ మోహన్ దాస్ కింద పడుకుంటారు. నా కేకలకి ముగ్గురు పరిగెత్తుకుని మేడ మీదకి వచ్చారు. క్లుప్తంగా చెప్పాను జరిగింది. నేను డాక్టర్కి ఫోన్ చేశాను వెంటనే రమ్మని, నా భార్యకి ఏమైందో చూడడానికి. నా నౌకర్లు, సెక్రటరీ ఇల్లంతా వెతికి వచ్చి శోభన్ ఇంట్లో ఎక్కడా లేడని చెప్పారు. నేను వెళ్ళి వెతికాను, ఎక్కడా లేడు. వెంటనే పోలీసులకి ఫోన్ చేశాను. ఇది జరిగింది. నా కొడుకు ఏమయ్యాడు యుగంధర్? మీరు మహామేధావులని, అపరాధ పరిశోధనలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరని అంటారు. మీ కాళ్ళు పట్టుకుంటాను. ఎన్ని లక్షలు ఇవ్వమంటే ఇస్తాను. నా కొడుకు. ఇక దుఃఖం అణుచుకోలేక వెక్కి ఎక్కి ఏడవడం ప్రారంభించాడు హీరాలాల్. తను ఏం చెప్పి హీరాలాల్ని ఓదార్చగలడు? యుగంధర్ ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, మీరు ఎంతవరకు దర్యాప్తు చేశారు అడిగాడు. పడక గదిలో నేల మీద అడుగుజాడలు ఏవీ కనిపించలేదు. తలుపుల మీద గాని బల్లల మీద గాని ఇంకెక్కడా వేలిముద్రలు లేవు. ఈ ఇంటికి వీధిలోకి ఒకే ఒక గుమ్మం ఉంది. ఆ తలుపు రెండు రెక్కల తలుపు. తలుపుకి అడ్డంగా ఓ పెద్ద ఇనుప బద్దీ ఉంది. ఆ బద్దీ తలుపుకి అడ్డంగా పెట్టి తాళం వేస్తారు. అదీగాక తలుపుకి పైన కింద గడియలున్నాయి. రెండు తలుపులని బిగించే గడియ ఒకటి ఉంది. నౌకర్లు, హీరాలాల్ గారి సెక్రటరీ మోహన్ దాస్ వెళ్ళి చూడగా తలుపులు గడియలు వేసినవి వేసినట్లే ఉన్నాయట. అడ్డంగా బిగించిన బద్దీ అలా అడ్డంగానే ఉందట. తాళం కూడా వేసినది వేసినట్లే ఉందట.
తరువాత హీరాలాల్ గారు వెళ్ళి తాళం తీశారట చెప్పాడు ఇన్స్పెక్టర్. హీరాలాల్ గారు తాళం ఎందుకు తీశారు? తాళం చెవి ఆయన దగ్గరే ఉంటుందా? అడిగాడు యుగంధర్. ఊహు, సెక్రటరీ మోహన్ దాస్ దగ్గర ఉంటుంది. డాక్టర్కి ఫోన్ చేసిన తర్వాత తలుపు తెరవమని సెక్రటరీకి చెప్పి అతనితో హీరాలాల్ గారు కూడా వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళారట చెప్పాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపి వీధిలో వాకపు చేశారా? అడిగాడు. ఆ అర్ధరాత్రి వీధిలో ఎవరుంటారు? సినిమాలు చూసి వచ్చేవాళ్ళు, దుకాణాలు ఆలస్యంగా మూసి ఇళ్లకు వెళ్లేవాళ్ళు తప్ప. రాత్రి 1 గంటకి ఎవరు ఇటు వెళ్లారో ఏం చూశారో ఎలా తెలుస్తుంది ఇప్పుడు? రేపు దర్యాప్తు చెయ్యాలి అని ఏమిటి ఆలోచిస్తున్నారు యుగంధర్? అడిగాడు ఇన్స్పెక్టర్. వీధి తలుపు తెరవకుండానే ఇంట్లోకి వచ్చిన మనిషి పడకగది తలుపు బార్లా తెరుచుకుని వెళ్ళవలసిన అవసరం ఏమిటి? అన్నాడు యుగంధర్. ఎవరూ ఏమీ అనలేదు. 2 నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. ఏది ఎలా జరిగినా నాకు అనవసరం. నాకు నా పిల్లవాడు కావాలి. వెంటనే వెతికి తీసుకురండి అన్నాడు హీరాలాల్. మా శాయశక్తులా ప్రయత్నిస్తాము చెప్పాడు స్వరాజ్యరావు. అందమైన ఆడవాళ్ళని, చిన్నపిల్లవాళ్ళని ఎత్తుకుపోతున్నది దెయ్యమా? గత గురువారం నాడు ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడు రామానుజం భార్య అమెరికన్ యువతి అదృశ్యమైంది. సినిమా నుంచి 1 గంటకి ఇంటికి రాగానే మోటార్ షెడ్డ వద్ద చీకట్లో ఆకారం లేని ఒక పుర్రె మాత్రం కనిపించిందట. రామానుజానికి తల మీద ఏదో పడి స్పృహ పోయిందట. ఆయనకి స్పృహ వచ్చిన తర్వాత చూస్తే ఆయన భార్య ఎలేస్ ఎక్కడా కనపడలేదుట. తలుపు దగ్గర రక్తము ఎముక ఉన్నాయట. అది దెయ్యమా? మనుషులను పిక్కు తినే దెయ్యమా? తన భార్య అదృశ్యమైందని రామానుజం పోలీసుకి రిపోర్టు చేశారు. పోలీసు వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఇంతవరకు రామానుజం భార్య ఎలేస్ ఆచూకీ ఏమీ తెలియలేదు. పోలీసులే కాక ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ కూడా దర్యాప్తు చేస్తున్నాడు. ఆయనకి ఇంతవరకు అంతుపట్టలేదు. దెయ్యమా మనిషి అన్న విషయమా అన్నది యుగంధర్ ఇంతవరకు తేల్చుకోలేకుండా ఉన్నాడు. గత రాత్రి కోటీశ్వరుడు హీరాలాల్ కుమారుడు శోభన్ అదృశ్యం. మళ్లీ దెయ్యం కనిపించిందట. పారిశ్రామికవేత్త, వ్యాపారస్తుడు, కోటీశ్వరుడు అయిన హీరాలాల్కి ఒక్కడే ఒక కుమారుడు, 5 ఏళ్లవాడు, పేరు శోభన్. నిన్న రాత్రి 1 గంట ప్రాంతాన హీరాలాల్ పడకగదిలోకి వెళ్ళాడు. అప్పుడు ఆయనకి ఓ భయంకర దృశ్యం కనిపించింది. పుర్రె, పుర్రెకి కళ్ళు. తల మీద ఏదో తగలడం వల్ల హీరాలాల్కి స్పృహ తప్పిపోయింది. ఆయనకి స్పృహ వచ్చి చూస్తే కొడుకు మంచం మీద లేడు. ఇల్లంతా వెతికారు కానీ ఇంట్లో ఎక్కడా లేడు. మూసిన తలుపులు మూసే ఉన్నాయి. వీధి గుమ్మానికి లోపల వేసిన తాళం, తలుపులకి అడ్డంగా బిగించిన ఇనపబద్ద అలాగే ఉన్నాయి. హీరాలాల్ కుమారుడు శోభన్ ఏమయ్యాడు? దెయ్యం ఎత్తుకుపోయిందా? దెయ్యం కాక మనిషి అయితే మూసిన తలుపులు మూసి ఉండగా పిల్లవాణ్ణి ఎలా ఎత్తుకుపోయాడు? Detective Yugandhar, police inspector Swarajyarao ఈ ప్రశ్నలకి జవాబు చెబుతారా?
రాజు పత్రిక చదివి మడిచి, ఈ పత్రికల వాళ్ళకి ఎవరు చెప్పారో అన్నాడు. అవును, ఈ వార్త పత్రిక వాళ్ళకి ఎలా తెలిసిందో కనుక్కోవాలి అంటూ యుగంధర్ టెలిఫోన్లో 5 నిమిషాలు మాట్లాడి, నిన్న రాత్రి 3 గంటలకి ఎవరో టెలిఫోన్ చేసి చెప్పారట రామానుజం భార్య విషయం, హీరాలాల్ కొడుకు విషయం. వెంటనే ఒకరిని రామానుజం ఇంటికి, ఇంకొకరిని హీరాలాల్ ఇంటికి పంపించారట చెప్పాడు యుగంధర్. అంటే ఈ వార్త బయట పెట్టడానికి ఎవరో ప్రయత్నించారన్నమాట అన్నాడు రాజు. అలాగే అనుకోవాలి. వీళ్ళిద్దరినీ దెయ్యం ఎత్తుకుపోయిందని అందరికీ తెలియడంతో ఆ మనిషికి ఏమిటి లాభం? దెయ్యం టెలిఫోన్ చేసి ఆ పత్రిక సంపాదకుడికి చెప్పిందని నేను నమ్మను అన్నాడు యుగంధర్. అసలు రామానుజం భార్య ఎలైస్ని, హీరాలాల్ కొడుకు శోభన్ని ఎత్తుకుపోవడంలో ఉద్దేశం ఏమిటి? వారం రోజులైంది ఎలైస్ అదృశ్యమై. ఏదో కారణం ఉండి ఎత్తుకుపోతే ఈ పాటికి బయటపడాలి కదా అన్నాడు రాజు. రాజు, ఇప్పటి వరకు నాలో ఒక మూల అనుమానం ఉంటూనే ఉంది, ఒకవేళ దెయ్యమేమోనని. ఇప్పుడు ఆ అనుమానం పోయింది. ఈ క్షణం నుంచి ఎలైస్ని శోభన్ని ఎత్తుకుపోయింది మనిషే అయి ఉండాలని కార్యక్రమంలోకి దిగుదాం అన్నాడు యుగంధర్. రాజు మొహం వికసించింది. చెప్పండి, కార్యక్రమం ఏమిటో, ఏం చేద్దాం అడిగాడు. నువ్వు చేయవలసింది చెబుతాను విను. ముందు ల్యాబ్లోకి వెళ్ళి నువ్వు ఒకటి తయారు చెయ్యాలి. ఏమిటది? కాస్త గట్టిగా ఉండే పాలిథిన్తో తయారు చెయ్యి. మొహానికి ముసుగు లాంటిది, అంటే మాస్క్. పూర్తిగా తెల్లగా ఉండకూడదు, రవంత పసుపు రంగులో ఉండాలి. అలాంటి పుర్రె తయారు చెయ్యాలి. కళ్ళు ఉండే చోట పెద్ద పెద్ద కంతలు పెట్టు. తల మీద నుంచి తొడుక్కుంటే తలని జుట్టుని పూర్తిగా కప్పివేసేటట్లు, మొహాన్ని మూసివేసేటట్లు ఉండాలి చెప్పాడు యుగంధర్. అర్థమైంది, వెంటనే తయారు చేస్తాను అని రాజు వెళ్ళిపోయాడు. మేజర్ రమాకాంత్ కారు వీధి చివర ఆపి రెండుసార్లు మోగించాడు హారన్. రియర్ వ్యూ అద్దం సరిచేసుకుని అందులో నుంచి చూస్తున్నాడు. పావుగంట దాటింది, ఎంతకీ రాలేదు మాలిని. మాలిని ఇంటి ముందు నుంచి వస్తున్నప్పుడు చూశాడు. మాలిని తనని కిటికీలో నుంచి చూడటం. చిన్న నవ్వు కూడా నవ్వింది. తను మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడకూడదు. 5 నిమిషాలు 10 నిమిషాలు గడిచిపోయాయి. మేజర్ రమాకాంత్ కారు స్టార్ట్ చేశాడు. వెనక నుంచి మాలిని రావటం అద్దంలో కనిపించింది. కారు ఆపి ఇంజన్ ఆఫ్ చేయకుండా కూర్చున్నాడు. సారీ, ఆలస్యమైనందుకు అన్నది మాలిని. ఎందుకు ఆలస్యమైంది అడిగాడు. ఇవాళే నాన్నగారు అమ్మగారు ఎక్కువ గొడవ చేశారు. ఇంట్లో నుంచి కదలడానికి వీల్లేదన్నారు. అయితే ఎలా వచ్చావు? నేను వెళ్ళి తీరుతానన్నాను. మళ్ళీ వెళితే గుమ్మం, ఆ ఇంటి గుమ్మం తొక్కకూడదన్నారు. చచా, మీ వాళ్ళకి నేనంటే ఎందుకు గిట్టదు? నేనేం తప్పు చేశాను? నిజం చెప్పమంటావా? రమాకాంత్ చిన్న నవ్వు నవ్వి, నువ్వు నాతో ఎప్పుడూ నిజమే చెప్పాలి అన్నాడు. నువ్వు 4 రోజులు నాతో సరదాగా తిరిగి వెళ్ళిపోతావని, నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నీకు లేదని వాళ్ళ అభిప్రాయం అన్నది మాలిని.
రమాకాంత్ ఒకసారి మాలినిని చూసి కారు ఎక్కించుకుని మళ్ళీ వీధి వైపు చూస్తూ కారు డ్రైవ్ చేస్తున్నాడు. 20 ఏళ్లుంటాయి మాలినికి. ఆకర్షణీయమైన విగ్రహం, మంచి రంగు, చిలిపిగా నవ్వే కళ్ళు, నొక్కుల జుట్టు, అందమైన పళ్ల వరస, నిండు పెదములు. బిఏ చదివింది, ఉద్యోగం చేస్తోంది, నెలకి 300 సంపాదిస్తోంది. మాట్లాడవేం? మౌనం ఎందుకు? నువ్వు అడిగావు కనుక మా వాళ్ళ విషయం చెప్పాను అన్నది. అయితే నీకు అటువంటి ఆలోచన లేదా? అడిగాడు నవ్వుతూ. నేను అంతవరకు ఆలోచించలేదు. ఏమో, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవనే అధైర్యం వల్ల కావచ్చు అన్నది రెప్పవాల్చకుండా అతన్ని చూస్తూ. 30 ఏళ్లవాడు, సన్నగా పొడుగ్గా ఉన్నాడు. చురుకైన మొహం, ఠీవీ తెలివి కనిపిస్తాయి అతని నడకలో, అతని మాటల్లో. అతను మేజర్. అతనికి జీతం ఎంతో ఆమెకి తెలియదు. ఆమె అడగనూ లేదు. పెద్ద జీతమే ఉండాలనుకున్నది. అతనంటే తనకి ప్రాణం, అతనంటే తనకి పిచ్చి. తన మీద అతనికి అంత ఇష్టము ప్రేమ ఉన్నాయా? ఎందుకుంటాయి? తను సామాన్యురాలు, గొప్ప అందమైనది కాదు. తన తండ్రికి పెద్ద హోదా, డబ్బు లేవు. అతనేం మాట్లాడలేదు. కారు డ్రైవ్ చేస్తున్నాడు. అతను మాట్లాడకపోయేసరికి మాలినికి ఏం మాట్లాడాలో తోచక మౌనంగా ఉండిపోయింది. గిండి రేస్ కోర్స్ వెనక ఉన్న వేలచ్చేరి రోడ్లోకి కారు తిప్పాడు అతను. ఎక్కడికి? అడిగింది. ఏమో, నాకే తెలియదు అన్నాడు. సినిమాకి వెళదామన్నావు, టికెట్లు కొన్నాను, సినిమా చూడాలని లేదు, నీకు అభ్యంతరమా? బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకున్నది. నీ ఇష్టం, ఎక్కడికైనా సరే అని వెనక్కి జారగిలబడింది. 4 మైళ్ళు వెళ్ళి రోడ్కి పక్కగా కారు ఆపాడు. చీకటి పడుతోంది. ఆ రోడ్ మీద ఎప్పుడో ఒక లారీ వెళుతుంది. ఎప్పుడైనా ఓ మనిషి వెళతాడు. దిగుదామా? అడిగాడు. కారు దిగి రోడ్డు పక్కన కొంచెం దూరం నడిచారు. ఇక్కడ కూర్చుందామా? అడిగాడు. అని కూర్చున్నది. దూరంగా కూర్చున్నావేం? అడిగాడతను. దగ్గరికి రా అన్నది. అతను దగ్గరకు జరిగాడు. మాలిని, కాంత్ అడగవేం? ఏమిటి? పెళ్ళి. పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా నీ ప్రేమ కావాలి నాకు అన్నది అతని మెడ చుట్టూ చేతులు వేసి. గాలి వీస్తుందా? రోడ్డు మీద లారీలు వెళ్తున్నాయా? చందమామ ఆకాశంలోకి వచ్చాడా? ఇవేమీ తెలియవు వాళ్ళకి. బయట ప్రపంచం పూర్తిగా మర్చిపోయారు. టైం ఎంతైందో తెలుసా? అడిగాడు. ఎంత అయిందేమిటి? ఒంటిగంట అంటున్నాడు అంటూ చూశాడు పక్కన ఎవరో కదలడం. చటుక్కున తల తిప్పి అటు చూశాడు. చీకటి అయినా ఆ చీకట్లోనే కానీ ఆ పుర్రె మనిషి ఎత్తున ఉంది. ఆ పుర్రెకి కళ్ళున్నాయి. ఎవరు నువ్వు అంటూ లేచాడు మేజర్ రమాకాంత్. మాలిని కూడా అప్పుడు అటు చూసింది. చూడగానే కెవ్వున కేక పెట్టింది. మేజర్ రమాకాంత్కి భయం అంటే ఏమిటో తెలియదు. అతనికి దెయ్యాల్లో భూతాల్లో అసలు నమ్మకం లేదు. ఈ పుర్రె ఎలా వచ్చింది? ఎలా కదులుతుంది? పుర్రెకి కళ్ళేమిటి? ఆ ఆలోచన లేదు అతనికి. పట్టుకోవాలి అన్న ఆలోచన ఒక్కటే. ఒక్క గంతున లేచాడు. పుర్రె కదిలినట్లయింది. వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న ఆ పుర్రెని వెంటాడాడు. తనకి ప్రమాదమేమో, మాలినిని ఒంటరిగా వదిలివచ్చానే, తనకు తెలియని నిర్జన ప్రదేశమే.
అర్ధరాత్రే ఇటువంటి ఆలోచనలు ఏవీ రాలేదు అతనికి. పరిగెత్తుతున్నాడు. తనకన్నా వేగంగా పరిగెత్తుతున్నది ఆ పుర్రె. ఉన్నట్లుండి ఆ పుర్రె మాయమైంది. కనిపించడం లేదు. ఎటు వెళ్ళింది? ఏమైంది? రమాకాంత్ ఆగిపోయాడు. సరిగ్గా ఆ సమయానికి మాలిని కెవ్వున కేకపెట్టింది. మాలిని, వస్తున్నాను అంటూ ఆమె కూర్చున్న వైపు పరిగెత్తాడు రమాకాంత్. పరిగెత్తుతుండగా తల మీద ఏదో తగిలింది. ముందుకి పడ్డాడు. క్షమించండి, ఇంత రాత్రివేళ వచ్చినందుకు. రండి అన్నాడు రాజు. డిటెక్టివ్ యుగంధర్? నా పేరు రాజు. నేను యుగంధర్ అసిస్టెంట్ని. నేను మేజర్ రమాకాంత్. యుగంధర్ గారిని కలుసుకోవాలి. అవసరమైతే పిలుస్తాను, కూర్చోండి. ఏమిటో చెప్పండి అడిగాడు రాజు. గడియారం 3 గంటలు చూపిస్తోంది. కాలింగ్ బెల్ రాజు గదిలో ఉంది. అవసరమైతే తప్ప యుగంధర్ని లేపడు రాజు. పత్రికలో చదివాను, దెయ్యం మనుషులని ఎత్తుకుపోతోందని, పోలీసులతో పాటు యుగంధర్ గారు కూడా దర్యాప్తు చేస్తున్నారని. ఇందాక అంటే 2 గంటల క్రితం, అంటే 1 గంటకి ఆ దయ్యాన్ని నేను చూశాను అన్నాడు రమాకాంత్. యుగంధర్ గారిని పిలుస్తాను. నాకోసారి యుగంధర్ గారికోసారి చెప్పడం దేనికి అంటూ రాజు లోపలికి వెళ్ళి 10 నిమిషాల్లో యుగంధర్తో తిరిగి వచ్చాడు కన్సల్టింగ్ గదిలోకి. మేజర్ రమాకాంత్ జరిగినదంతా వివరంగా యుగంధర్కి చెప్పాడు. నాకు స్పృహ వచ్చేప్పటికీ రాత్రి 1:30 అయ్యింది. వెంటనే మాలిని అంటూ 5-6 సార్లు పిలిచాను. మేము కూర్చున్న చోటుకే వెళ్ళి చూశాను. మాలిని లేదు. కారు దగ్గరకు వెళ్ళి గ్లవ్ బాక్స్లో నుంచి టార్చ్ లైట్ తీసుకుని అక్కడంతా వెతికాను. మాలిని ఎక్కడా లేదు. కానీ మేము కూర్చున్న చోట ఇది పడి ఉంది అంటూ ఒక కాగితం పొట్లం బల్ల మీద పెట్టాడు. యుగంధర్ పొట్లం విప్పి చూశాడు. రోల్డ్ గోల్డ్ బొత్తాము మధ్య తెల్ల రాయి పొదగబడింది. షర్టు చేతులకు పెట్టుకునే గుండీ అది. ఈ కఫ్లింక్ ఎప్పుడో ఎవడో అక్కడ పారేసుకున్నది కాదు, మాలినిని ఎత్తుకుపోయిన మనిషిదే, అందులో సందేహం లేదు చెప్పాడు రమాకాంత్. ఎవరో ఎప్పుడో అక్కడ పారేసుకున్నది ఎందుకు కాకూడదు అడిగాడు యుగంధర్. మేము అక్కడికి వెళ్ళినప్పుడు కాస్త వెలుగున్నది, అప్పుడు మాకు కనిపించలేదు. ఏమో, ఇంతకన్నా గొప్పగా మెరుస్తున్న అందం మీ పక్కన ఉండగా మీరు దాన్ని చూసి ఉండకపోవచ్చు. అంతేకాదు యుగంధర్, ఈ కఫ్లింక్ని జాగ్రత్తగా పరీక్షించండి, ఎలా మెరుస్తున్నదో. ఎప్పుడూ అక్కడ పడి ఉంటే దుమ్ము కొట్టుకుని ఉంటుంది, ఇలా మెరవదు. అవును, అదే నిజమే. ఎప్పుడూ అక్కడ పడలేదని నేను ఒప్పుకుంటాను. మాలినిని ఎత్తుకుపోయింది దెయ్యం కాదని మనిషే అని అనుకుందాం. అప్పుడు 1-2 సందేహాలు కలుగుతాయి. మీరు అక్కడికి వేలచ్చేరి రోడ్డు మీద ఆ చోటుకి అప్పుడు వెళుతున్నారని ఎవరికైనా తెలుసా? ఎవరైనా మిమ్మల్ని వెంటాడి వచ్చారా? మాలినిని ఎత్తుకుపోవడానికి కారణం ఏమైనా ఉందా? మీకు కానీ ఆమెకి కానీ విరోధులు ఎవరైనా ఉన్నారా అడిగాడు యుగంధర్. అక్కడికి వెళ్ళి కారు ఆపేటంత వరకు అక్కడికి వెళుతున్నానని నాకే తెలియదు. ఎవరైనా వెంటాడారేమో, నేను గమనించలేదు. నాకు విరోధులు ఎవరూ లేరు. మాలిని విషయం నాకు తెలియదు చెప్పాడు రమాకాంత్. ఇంకో ప్రశ్న, మీరు రాత్రి 1 గంట వరకు అక్కడ ఉంటారని ఎవరికో ఎలా తెలుసు? రాత్రి 1 గంటకే వస్తుందా దెయ్యం? రమాకాంత్ పెదమి విరిచాడు. మీరు డిటెక్టివ్, ఈ సందేహాలన్నిటికీ మీరే జవాబు చెప్పాలి, లేదా మీరు తెలుసుకోవాలి అన్నాడు. ఆల్రైట్, నాకు వచ్చి చెప్పినందుకు thanks. ఈ కఫ్లింక్ నా దగ్గరే ఉండనివ్వండి. ఇది మీకు కనిపించినట్టు కానీ నాకు ఇచ్చినట్లు కానీ ఎవరికీ చెప్పకండి.
ఫార్మల్గా పోలీసులకి కంప్లైంట్ ఇవ్వండి చెప్పాడు యుగంధర్. మేజర్ రమాకాంత్ లేచి నిలబడ్డాడు. ఇంత రాత్రి వేళ ఓపిగ్గా విన్నందుకు చాలా thanks. ఒక్క విషయం, మాలిని తల్లిదండ్రులకి మీరే వెళ్ళి చెప్పాలి, తప్పదు, అది మీ బాధ్యత అన్నాడు యుగంధర్. కథ సాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.